తెలంగాణ అవతరణ ఉత్సవాలలో ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబుపై మండిపడిన మంత్రి జగదీష్ రెడ్డి, విడిపోయి కలిసి ఉందాం అనుకున్న వారిలో చిచ్చు పెట్టేందుకే ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన రోజును చీకటి రోజుగా అభివర్ణించారని రాష్ట్ర విద్యుత్ మరియు ఎస్సీ అభివృద్ధి శాఖ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి మండిపడ్డారు. రాష్ట్రంగా ఏర్పడి మూడు సంవత్సరాలుగా మన అభివృద్ధిని మనం చేసుకుంటుంటే ఈ తరహా వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరమన్నారు. వనరుల దోపిడీ, నీళ్ల దోపిడీ, నిధుల దోపిడీ గురించి మాత్రమే ఉద్యమ సమయంలో చెప్పామని, రాష్ట్రం ఏర్పడి ఏర్పడగానే మన వనరులతో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటామంటున్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరిగిన సంబరాలలో ఆయన పాల్గొన్నారు. స్థానిక జూనియర్ కళాశాల ఆవరణలో ఈ సాయంత్రం జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఈరోజు విజయవాడలో ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడిన మాటలపై ఆయన ఘాటుగానే స్పందించారు. చంద్రబాబు తెలివితక్కువతనానికి ఇది నిదర్శనమంటూనే తెలంగాణ కోసం జరిగింది స్ట్రీట్ ఫైట్ అని, స్ట్రీట్ ఫైట్ కాదని ఎద్దేవా చేశాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా తనకు తాను సీనియర్ నేతనంటూ జబ్బలు తరుచుకునే చంద్రబాబు అక్కడి ప్రజలతో మాట్లాడిన మాటలు మంత్రి జగదీష్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. తెలంగాణ ఏర్పడిన అనంతరం ముఖ్యమంత్రి kcr మాట్లాడుతూ జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక్కడ ఉన్న మెజారిటీ ఆంధ్ర ప్రజలకు ఇబ్బందులు రాకుండా చూడడమే కాదు, వారికి ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే స్పందించాలని చెప్పిన విషయాన్ని ఆయన గుర్తుకు చేశారు. అంతేకాదు, ఆవేశాలతో ఏమైనా సంఘటనలు జరిగితే కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కూడా మీదేనంటూ ముఖ్యమంత్రి kcr చేసిన ఉద్బోధనను సైతం మంత్రి జగదీష్ రెడ్డి సందర్భంగా ప్రస్తావించాడు. ప్రపంచ యుద్ధంలో సర్వనాశనమైన జపాన్ తిరిగి నిలబడిన తరహాలో మనం కూడా తిరిగి ఆ దశగా అడుగులు వేయాలంటూ చంద్రబాబు ప్రస్తావించడాన్ని మంత్రి జగదీష్ రెడ్డి నిరసించాడు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇక్కడి నాయకులు కానీ ప్రజలు కానీ ఎవరిని తులనాడే పద్ధతిలో కానీ అహంతో గర్వపడే విధంగా కానీ మాట్లాడకుండా స్థితప్రజ్ఞతో ప్రవర్తిస్తుంటే అటువైపు నుండి ఈ తరహా వ్యాఖ్యలు చేయడం బాధాకరమన్నారు. ముఖ్యమంత్రి kcr మాత్రం విడిపోయి కలిసి ఉండి అన్నాదమ్ముల మాదిరిగా ఎవరికి వారు తమ తమ ప్రాంతాల్లో అభివృద్ధి చేసుకుందామన్నారు.